అంటే సాధారణంగా రాజకీయ నాయకులు ఎన్నికల్లో వచ్చినప్పుడు హామీలు ఇస్తారు, కానీ మీరు వ్యక్తిగత హామీలు కూడా ఇచ్చారు.
అవును.
ఏంటి మీ బలం ఏంటి, మీ ఆర్థిక బలం ఏంటి అని అంటే ఏం చెప్తారు?
నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను. నా ఆర్థిక బలం ఏంటంటే నాకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నేను చేయగలుగుతున్నాను.
అంటే మీ అబ్బాయి డాక్టర్ అని కూడా విన్నాం.
మా అబ్బాయి డాక్టరు, ఎండి రేడియాలజిస్టు. సంవత్సరం నెలకు ఒక 7-8 లక్షలు సంపాదిస్తున్నాడు. 3 లక్షలు ఖర్చు పెడదాం అనుకుంటున్నాం.
అంటే ప్రజాసేవకు.
ప్రజాసేవకు మేము తింటూ ప్రజలకు కూడా సేవ చేయాలని నిర్ణయించుకున్నాం.
అంటే సీఎం revanth reddy ఇచ్చే కళ్యాణ లక్ష్మి కాకుండా సరస్వతి లక్ష్మి అని కూడా మీరు ఏదో పథకం పెట్టారు.
నా భార్య పేరు మీద నేను 21,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరు పెట్టినాం.
అంటే
మా అబ్బాయి గారి కోరిక మేరకు మేము ఆ పథకాన్ని అమలు చేయడానికి నిర్ణయించుకున్నాం. 10,000 రూపాయలు కూడా ఎవరైనా పేదవాడు మరణించినట్టయితే 10,000 రూపాయలు కూడా చేస్తాం. పేద విద్యార్థులను చదివిస్తాం. తర్వాత అలాగే సీసీ కెమెరాలు, తర్వాత గుడులు బడులు అవి పునరుద్ధరణ కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాము. యువకులకు క్రీడా సామాగ్రిని అందిస్తాము. ఇలాంటి కార్యక్రమాలన్నీ మా సొంత నిధులతో మేము చేయాలని నిర్ణయించుకున్నాం.